కొన్ని చోట్ల గోరింటాకు అయితే మంచిగా పండదు కొన్ని చెట్లది. సో అలాంటప్పుడు కనుక మీరు ఈ విధంగా గోరింటాకులో చింతపండు కుంకుమ వేసి మిక్స్ చేశారంటే కనుక మనకి గోరింటాకు అనేది మంచి కలర్ అయితే వస్తుందండి, బాగా పండుతుంది. సో అది ఎలాంటి చెట్టు అయినా ఏ ఆకైనా కానీ ముందుగా ఇలా వేసుకుంటే పండుతుందా లేదా అన్న ప్రాబ్లం అయితే రాదు, ఏదైనా కూడా మంచిగా పండుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి పెట్టేటప్పుడు పెట్టే వాళ్ళ చేతికి పండకుండా ఉండాలి, అలాగే మంచి డిజైన్ రావాలి అనుకుంటే గనక ఈ టిప్ను అయితే ఫాలో అయిపోండి. సేఫ్టీ పిన్ కానీ ఇయర్ బడ్ కానీ యూస్ చేసి పెట్టుకున్నారంటే డిజైన్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. అండ్ అంతేకాకుండా మనకి చేతికి కూడా పండిపోకుండా ఉంటుంది పెట్టే వాళ్ళ చేతికి. సో నేనైతే ఇక్కడ సేఫ్టీ పిన్ యూస్ చేసి స్టార్ అయితే వేస్తున్నాను. సో స్టార్ వచ్చేసి షేప్ అనేది చాలా చాలా మంచిగా వస్తుంది. అండ్ ఈ డిజైన్ వచ్చేసి నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు పెట్టేవారు, సేమ్ అదే డిజైన్ ఇప్పుడు ఆద్యకైతే పెట్టమంది. సో అదైతే పెట్టిన తర్వాత ఇయర్ క్యాప్స్కి మళ్ళీ హ్యాండ్ యూస్ చేయాలేమో అనుకుంటారండి, అస్సలు అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, ఇయర్ క్యాప్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. మీకు యూస్ఫుల్ అయింది.